Q nine న్యూస్కు స్వాగతం. గత కొద్ది రోజుల క్రితం నుండి కురుస్తున్న వర్షాలకు మునుపెన్నడు ఎరగని విధంగా లోతట్టు ప్రాంతాల చెరువు ఆయకట్టలు గడ్కోలు, వన్నాసిపేట్ ప్రాంతాల మూడు చెరువులు కట్టలు తెగి Bimgal కప్పలవాగు అధిక జల ప్రవాహం చేరగా Bimgal నుండి బడా Bimgal వెళ్లే రోడ్డులో నాలుగు చోట్ల విపరీతంగా రోడ్డు తెగిపోవడం, రాకపోకలకు అంతరాయం కలగడం చాలా బాధాకరం. ఇట్టి దృశ్యాన్ని మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డితో పాటు స్థానిక తహసీల్దార్, స్థానిక మండల అభివృద్ధి అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు పంట నష్టాలు వివరిస్తూ రోడ్డును త్వరగా మరమ్మతులు చేయాలని అధికారులను ఆదేశిస్తూ మక్కా, సోయా, వరి పంటలకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల పంట నష్టం చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. నిజామాబాద్ జిల్లాలోని పలు మండలాలలోని గ్రామాల్లో ఇళ్లలో నీరు చేరి అతలాకుతలం చేయగా అస్తవ్యస్తంగా ఉన్న ఊర్లలో ప్రజల్ని ధైర్యంగా ఉండాలని అధికారులు తగు చర్యలు చేపట్టాలని ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి కోరారు.
మరి అంతే కదా, మట్టంతా ఇటే జమ అయింది.
రారా? అవును.
ఇట్లా వచ్చేసి వచ్చేసి ఇట్లా అయిపోయింది.
పొలం బాగున్నది, ఎంత ఖరాబ్ అవుతుంది పొలం.
అసలు అనుకోలేరు కావచ్చు అసలు వాటర్ వస్తాయని.
వస్తున్నాడు సార్. ట్వెల్వ్ ఓ క్లాక్కి బడా
ఈ రేంజ్లో వామ్మో, ఆడ చెరకట్టలు అయిపోవట్లా.
ఇదే పోయింది పోయింది.
మరి ఇప్పుడు రెండు ఫీట్లు
ఇటు నుంచి వస్తున్నాడు సార్, మన ఇటు అక్కడ నుంచి వస్తున్నాడు. ఇక్కడ నుంచి వచ్చేసి మళ్ళీ ఇటు గోన్ నెక్స్ట్ గోన్ ప్లస్ సికింద్రాబాద్ సార్.
రెడ్
మొరం పోతే ఇప్పటికి వస్తాం సార్, మరి ఉన్నాడు సార్, అక్కడ ఉండండి, వస్తున్నాం. అటు రావాలా సార్ నడుచుకున్నా మరి? ఇటు దగ్గర నడుచుకుంటూ వస్తాం మెల్లగా.
థిక్ బేస్మెంట్ నియర్లీ ఒక ఫీట్ ఉంటుంది.
టూ ఫీట్స్ ఉంటాయి మొత్తం. ఇప్పుడు పోయింది
ఆ మొత్తం
అటు దిక్కు నుంచి ఉంది సార్, అటు మనం అటు నుంచి తీసుకొని రావాలి రౌండ్.
కిందది బేస్మెంట్
ఆహా, ఇటు నుంచి వెహికల్ సార్, ఆహా, బడా బెంగాల్ నుంచి.
నియర్లీ ఒక ఫీట్ ఉంటుంది.
మొత్తం. ఇప్పుడు ఈ రెడ్ క్లే మీద ఉన్నది ఒక టూ ఫీట్స్ ఉంటుంది మొత్తం.
టూ ఫీట్స్ అదా. అంటే ఇదన్నా కొంచెం లూజ్ అయినా కానీ అది కొంచెం టైం పడుతుంది కదా, అంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కంపాక్ట్ అయి ఉంటుంది కదా కంపారిటివ్ అయినా అది అది కూడా
ఇటు నుంచి ఏం లేదు సార్, ఇంకా అక్కడ వెహికల్స్ అటు అయిపోయినాయి కదా సార్ మొత్తం. మీరు ఎక్కడ ఉన్నారు? మీరు ఆ బిల్డింగ్ దగ్గర మీరు ఉన్నారు, నేను ఇటు దిక్కున్నా సార్. నేను ఇక్కడ ఇటు సైడ్ బిల్డింగ్ దగ్గర. అవునా సురేష్ వచ్చినా సార్?
రియలైజేషన్.
మరి బా అక్కడ ఎట్లా సార్, కారు వస్తారా బండి మీద? మరి కార్లో వస్తారా సార్? ఒక పని చేయండి సార్, లేకపోతే కారు ఇక్కడ పెట్టుకుంటే బడా బెంగాల్ వెహికల్ పెట్టేసుకొని మనం బైక్ బైక్లో వెళ్ళిపోతాం. ఆహా, ఇటు నుంచి వెళ్ళిపోతాం సార్ మళ్ళీ మనం. మళ్ళీ బడా మనం అటు ఉల్టా పోలేం కదా అక్కడ దాకా, దానికంటే ఇదే బెటర్ సార్ బడా.
మళ్ళీ తిరుగుడు మళ్ళీ మీకు Bimgal దాకా అవుతుంది అన్నట్టు. డబుల్ డబుల్ ఇప్పుడు బడా Bimgal పెట్టుకుంటే మన ఇటు నుంచి చంద్రకి వెళ్ళిపోవచ్చు మీకు ఇటు నిజామాబాద్.
అంటే మనం ఇక్కడ ఉంటాం పోతాం, మనం ఇక్కడ ఉంటాం పోతాము. ఎప్పుడో ఒక ఐదేళ్ళ తర్వాత ఎప్పుడో ఇట్లా గ్యారెలు చూసాం అనుకో, ఏవో లావణ్యం ఉన్నది లేకపోతే నిఖిత ఉంది.
రాలేకపోయినా నేను ఇవాళ పొద్దుగాల వచ్చిన, పొద్దున మబ్బున ఐదు గంటలకు లేచి వచ్చిన. అయితే వచ్చి ఈ Bimgal చూడండి ఒకసారి. ఇదేం లేదు, ఒక ఒక గ్రిడ్ పోయింది, ట్వంటీ ఫైవ్ మీటర్స్ గ్రిడ్ బ్రిడ్జ్లో. అది రీప్లేస్ చేయాలి, అర్జెంట్ వర్క్స్లో పెట్టి నేను కూడా మినిస్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాను. మీ ఇప్పుడు ఈఎన్సీ రోడ్స్ ఎవరు, నేను తనను కూడా రిక్వెస్ట్ చేస్తా, సిఈ రోడ్స్ని మినిస్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా. అర్జెంట్గా రీప్లేస్, అర్జెంట్గా ప్రపోజల్ పెట్టుకుయ్యు. నాకు కూడా ఒకటి పంపిస్తే నేను కూడా నా లెటర్ మీద కూడా పెడతా. నమస్కారం నమస్కారం. ఒకసారి ఒకసారి చూడు, చూసి నాకు సాయం చేయరు నా కాన్షియన్స్. నమస్తే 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 శ్రీ నమస్తే. ఏమంత
వాయిస్ వాయిస్ అడికెళ్ళి.
కామారెడ్డి జిల్లాలో, నిజామాబాద్ జిల్లాలో పడినటువంటి భారీ వర్షాల వల్ల కామారెడ్డి జిల్లాలో కూడా నష్టం జరిగింది. అంటే నిజామాబాద్ జిల్లాలో కూడా రోడ్లు పోయినారు. వాగు ఒడ్డుకు ముఖ్యంగా మా బాల్కొండ నియోజకవర్గంలో ఈ కప్పలవాగు, పెద్దవాగు ఏదైతే ఉన్నదో ఆ వాగు విపరీతంగా వృత్తంగా ప్రవహించడం వల్ల, అంటే పైన సిరికొండ నియోజక సిరికొండలో నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో మూడు చెరువులు తెగిపోయి ఆ నీళ్లు ఒకటేసారి కప్పలవాగులోకి రావడం వల్ల ఒకటేసారి విపరీతంగా ఉధృతంగా, అంటే అటు ఒక హాఫ్ కిలోమీటర్ ఇటు ఒక హాఫ్ కిలోమీటర్ వరద బారింది అని చెప్తున్నారు వాగులలో. ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు చెప్తా ఉన్నారు, మేము ఈ మేము మాకు తెలిసినప్పటి నుంచి మేము చూడలేదు ఇంత వాగు పారడం అని చెప్పి మాట మాట్లాడుతూ ఉన్నారు. సరే, మనం ఏం చేయలేము, అది ప్రకృతి వైపరీత్యం, మరి భగవంతుడి దయ. కాబట్టి ఆ విపరీతమైన ఈ వాగు వృద్ధి వల్ల వాగొడ్డున ఉన్నటువంటి పంటలు కూడా నష్టపోవడం జరిగింది. పొలాలు కావచ్చు, మక్కలు కావచ్చు, సోయలు కావచ్చు, అవన్నీ కూడా ప్రిలిమినరీ ఎస్టిమేట్ చేపించినాం. ప్రిలిమినరీ ఎస్టిమేట్ ప్రకారం మొత్తం నియోజకవర్గంలో పదకొండు వందల అరవై రెండు ఎకరాల్లో వరి పంట నష్టం జరిగింది అని చెప్తున్నారు వ్యవసాయ శాఖ అధికారులు. అట్లనే తొంభై ఐదు ఎకరాల్లో మక్క నష్టం జరిగిందని చెప్తున్నారు. ముప్పై ఎకరాల్లో సోయా నష్టం జరిగిందని చెప్తున్నారు. నేను మళ్ళీ ఇవాళ రేపు కూడా వెరిఫై చేయమన్నాను. మరి నిన్న మొన్న వర్షాల్లో మీరు చక్కగా సరిగ్గా చూడకపోతే మరి మళ్ళీ వెరిఫై చేయమని చెప్పాను నేను అధికారులకు. ఎందుకంటే చాలా మంది రైతులు నేను ఏ గ్రామానికి పోయినా మా పంట నష్టపోయే నష్టం జరిగింది అన్న మాట మాట్లాడుతున్నారు. ఇక్కడ అధికారుల లెక్కలు చూస్తేనేమో తక్కువ కనిపిస్తా ఉన్నది. కాబట్టి మళ్ళీ ఇవాళ రేపు కూడా సర్వే చేసి ఫైనల్గా మీరు ఒక ఫిగర్కి రండి అని చెప్పినాను. నేను ఈ ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, వరి పంటకు ఎక్కడైతే వరి నష్టం జరిగిందో వరి పంటకు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు, అట్లాగే మొక్కజొన్నకు కూడా ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు, సోయాకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు. అంటే ఎక్కడెక్కడైతే పంటలు దెబ్బతిన్నాయో ఇరవై ఐదు వేల రూపాయలు ఎకరానికి రైతులకు నష్టపరిహారము సహాయం చేయాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అట్లనే మా బాల్కొండ నియోజకవర్గంలో నేను ఇప్పుడే చూస్తా చూస్తా ఉన్నాను, వేల్పూరు రామన్నపేట పోయే దారిలో మరి అక్కడ ఒక కల్వర్ట్ ఉంటే అది పూర్తిగా తెగిపోయింది. దాన్ని ఇమీడియట్గా శాంక్షన్ చేసి దాన్ని కల్వర్ట్ కట్టియాలి. మరి నేను మా ఆర్అండ్బి అధికారులకు కూడా దాన్ని వాళ్ళకు చూపించడం జరిగింది. అట్లనే ఈ Bimgal ఆర్మ్ ప్రజలకు నేను మనవి చేస్తా ఉన్నాను, దయచేసి ఇవాళ రేపు కూడా వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ చెప్తున్నది. కాబట్టి దయచేసి క్షేమంగా ఉండండి. అత్యవసర పని ఉంటేనే ఇంట్లో నుంచి బయటకు రండి, వాగుల దగ్గరికి వెళ్ళకండి, చెరువు కట్టల దగ్గరికి వెళ్ళకండి, కరెంటు పోల దగ్గరికి వెళ్ళకండి, చిన్నపిల్లల్ని అస్సలు వెళ్ళనీయద్దు. దయచేసి ఈ జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అధికార యంత్రాంగం, రెవెన్యూ యంత్రాంగం కావచ్చు, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కావచ్చు, పిఆర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లయినా ఫ్రంట్ లైన్లో ఉండి పనిచేస్తా ఉన్నది. ఈ అన్ని డిపార్ట్మెంట్ కూడా సమన్వయం చేసుకుని ప్రజలకు ఎక్కడికక్కడ ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి నేను అధికారులకు కూడా ఆదేశించడం జరుగుతూ ఉన్నది. నేను కూడా అందుబాటులో ఉంటాను. నేను ఇవాళ ఇక్కడే వేల్పూర్లో అందుబాటులో ఉంటాను. రేపు నాకు అసెంబ్లీ ఉన్నది, చూస్తాను. ఇక్కడ ఏమైనా పరిస్థితి అట్లా బాగాలేకపోతే అసెంబ్లీకి కూడా పోకుండా నేను ఇక్కడే ఉండే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎక్కడైనా ఏ గ్రామంలో ఎవరికైనా ఇబ్బంది జరిగినా నాకు ఫోన్ చేయండి, నా పిఏ అరుణ్కి ఫోన్ చేయండి, సురీత్ రెడ్డి అన్న అఫీషియల్ పిఏ ఉంటాడు ఆయనకు ఫోన్ చేయండి, లేదు ఆ అక్కడ ఉన్నటువంటి మా పార్టీ మండల పార్టీ అధ్యక్షులకు మీరు ఫోన్ చేయండి. మా పార్టీ యంత్రాంగం కూడా మీ దగ్గరకు వస్తుంది, అధికారులు కూడా మీ దగ్గరకు వస్తారు. ఎప్పటికప్పుడు నేను మానిటర్ చేసుకుని బాల్కొండ నియోజకవర్గంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూసే ప్రయత్నం చేస్తాం. కానీ మనముగా మన వ్యక్తిగతంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను మరొక్కసారి మనం చేస్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో అత్యవసర పని ఉంటేనే బయటకు రండి, ఇంటి బయటకు రండి. పని ఊరికే బయట తిరగద్దాం, అటు వాగు దగ్గరకు పోయేద్దాం నీళ్ళు వారుతున్నాయి, లేదా చెరు నిండిందట చెరు దగ్గరకు పోయేద్దాం అని మాత్రం పోకండి. దయచేసి కాలువల దగ్గరకు పోకండి. చిన్నపిల్లల్ని కరెంటు పోల దగ్గరకు అసలే పంపించొద్దు, ఎందుకంటే షాక్లు కొట్టే అవకాశం ఉంటుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా పనిచేస్తూ ఉన్నది బ్రహ్మాండంగా గ్రౌండ్లో. కాబట్టి అధికార యంత్రాంగం మీతో ఉంటుంది, నేను కూడా మీతో ఉంటా. కానీ మీరు ప్రజలుగా మీరు మీ జాగ్రత్తలో ఉండాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.